Hello guys, welcome back to my channel. మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫార్వర్డ్ చేయండి. ఇక్కడైతే మేము లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, మా చెల్లి వాళ్ళ ఊరైతే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తానని. ఇక మా చెల్లి వాళ్ళ ఊరైతే వచ్చేసాము మేము. మేము వచ్చేసరికి లంచ్ టైం అయితే అయిపోయింది. మా చెల్లి మా కోసం చికెన్, పచ్చి పులుసు, అలాగే చల్ల చల్లటి పెరుగు, వాళ్ళ ఇంట్లోనే తోడుపెట్టిన పాలు అనమాట. ఇంకా లంచ్ అయితే చేసేసాము. మా చెల్లి వాళ్ళ పాపకి స్కూల్ హాఫ్ డే నడుస్తున్నాయి. తనైతే స్కూల్ నుంచి వచ్చిందనమాట. తను ఫుల్ ఖుషి ఖుషిగా ఉంది, వాళ్ళ అక్క అన్న వచ్చారని. తనైతే ఇక్కడ లంచ్ చేస్తుంది. ఇంకా వీళ్ళు పిల్లలకైతే ఫుల్ హ్యాపీ కదా, ముగ్గురు కలిసారంటే చక్కగా వాళ్ళిద్దరైతే ఆడుకుంటున్నారు. నేము, ప్లేస్, థింగ్స్. ఈ గేమ్ మీలో ఎంతమంది ఆడేవాళ్ళు? మేము కూడా చిన్నప్పుడు టైం దొరికితే చాలండి ఈ గేమ్ బాగా ఆడేవాళ్ళం. రాముడు సీత ఆట ఒకటి, ఈ నేమ్స్ థింగ్స్ ప్లేసెస్ ఆట బాగా ఆడేవాళ్ళం. ఇంకా వాళ్ళు ఆడుకుంటున్నారు. ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది. మా చెల్లి అయితే తన పనిలో తను ఉంది. ఇక్కడ చెట్టుకి చక్కగా పూలు పూసాయి, మల్లెపూలు. మా పెద్దమ్మ అయితే వాటిని కోస్తున్నారు. ఇక్కడ చెల్లి వాళ్ళ ఇంట్లో పూల మొక్కలు బాగానే ఉంటాయి, పూజకు సరిపడా పూల మొక్కలు. ఆ తర్వాత ఇక్కడ వాళ్ళ తాతది టీవీఎస్ తీసుకొని అయితే మా చెల్లి వాళ్ళ పాప డ్రైవ్ చేస్తుంది. తను నేర్చుకుంది, వాళ్ళ తాత నేర్పారు. వాళ్ళ ఇంటి ముందు పెద్దగా వెహికల్స్ ఏమి తిరగవండి లోపల అనమాట. సో అందుకనే భయం ఏమీ లేదు. మా వాడేమో ఇంకా తన సైకిల్ తీసుకొని తొక్కుతున్నాడు, వాళ్ళ చెల్లేమో టీవీఎస్ నడుపుతుందని చెప్పేసి వీడు సైకిల్ తీసుకొని నడుపుకుంటున్నారు. ఇద్దరు ఇలా అయితే ఆడుకుంటున్నారు. మా పాప ఏమో లోపల ఉంది. తనిక ఒక ట్రిప్ అయితే వేసి వచ్చింది. వేసి వచ్చిన తర్వాత వాళ్ళ తాతగారు పాపం వెయిట్ చేస్తున్నారు ఇక్కడ, నా టీవీఎస్ నాకు ఇస్తే నేను ఇంటికి వెళ్ళిపోతానని. వాళ్ళేమో ఇవ్వట్లేదు, ఆయన అటు ఇటు తిప్పుతున్నారు. ఇంకా ఇదిగోండి వాళ్ళ అన్నని ఎక్కించుకొని ఒకసారి డ్రైవ్ చేసింది. ఆ తర్వాత ఏమో వాడు అటు వెళ్ళిన తర్వాత వాళ్ళ చెల్లిని ఎక్కించుకొని వీడు డ్రైవ్ చేశాడు. అలాగా అటు ఇటు ఒక నాలుగు రౌండ్లు తిరిగిన తర్వాత వాళ్ళ తాతగారికి అయితే ఇచ్చేశారు. ఇక మా చెల్లి వాళ్ళ పాప నాకు త్రీ థౌజండ్ సబ్స్క్రైబర్స్ క్రాస్ అయ్యారని చెప్పేసి నాకు silver play button, gold play button లాగా ఒక ప్లే బటన్ అయితే రెడీ చేసింది. చూడండి ఎంత బాగా చేసిందో. Presented to Anusha vlogs for passing three thousand subscribers YouTube అని. పిల్లలకి ఎంత మంచి ఐడియాస్ వస్తాయో కదా, ఎంత బాగా రెడీ చేస్తారో, తయారు చేసిస్తారో. చాలా బాగా చేసింది క్రాఫ్ట్, నాకైతే బాగా నచ్చింది. Thank you తల్లి, మరొకసారి చెప్తున్నాను నీకు, చాలా బాగుంది. అలాగే బుడ్డి బ్యాగ్ కూడా ఎంత బాగా రెడీ చేసిందో చూడండి. దానికి మళ్ళీ డెకరేషన్ కూడా చేసింది స్టోన్స్ లైన్స్తో యూట్యూబ్ అని రాసి, యూట్యూబ్ నుంచి వచ్చినట్లుగానే చాలా బాగా అనిపించింది. ఇక మేమైతే ఒక వన్ డేనే ఉన్నామండి. ఇక అక్కడ నుంచి బయలుదేరదాము. వీళ్ళందరూ సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు, చెల్లి వాళ్ళ పాప వాళ్ళ మామగారు అనమాట. ఇక మేమైతే అక్కడ నుంచి బయలుదేరాము. వాళ్ళ ఇంటి ముందు చెట్లు చూడండి, గోడలాగా భలే అల్లుకుపోయాయి. ఇక నుంచి మా చెల్లి వాళ్ళ అత్తగారు వాళ్ళ అమ్మగారు నాన్నగారి ఇంటికైతే వెళ్ళామన్నమాట. ఈ మా అమ్మగారికి కొంచెం బాగాలేకపోతే సరే కలిసి వెళ్దామనేసి చెప్పేసి వెళ్ళాము. నా పక్కన కూర్చున్న ఆవిడ మా చెల్లి వాళ్ళ అత్తగారు, ఈయన అత్తయ్య వాళ్ళ నాన్నగారు.
వీళ్ళకి చాలా ఏజ్ అండి, చాలా పెద్దవాళ్ళు. వాళ్ళిద్దరే ఉంటారు, వాళ్ళిద్దరే వండుకొని తింటారు చక్కగా. తాతగారికి ఎయిటీ ప్లస్, మా అమ్మగారికి సెవెంటీ ఫైవ్ ప్లస్ అనమాట. చక్కగా వాళ్ళిద్దరే వండుకొని తిని వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉంటారు. ఈ టైంలో కూడా ఒకళ్ళ మీద ఆధారపడకుండా ఉండాలనేదే వాళ్ళ కోరిక. ఇక ఇక్కడ మేము కాసేపు ఉండి ఇక ఇంటికైతే బయలుదేరామండి. మీకు కనుక మా వ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.